ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు జయంతి సందర్భంగా ఆకనంపూడి జీవీఎంసీ 85వ వార్డు గొన్నాని పాలెంలో ఉన్న కాపుల ఆరాధ్యుడు శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి కాపునాడు నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఉత్తరాంధ్ర తూర్పు కాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు బోండా అప్పారావు మాస్టర్ మాట్లాడుతూ తెలుగు ప్రజల భారతదేశాన్ని పాలించిన గొప్ప చక్రవర్తుల్లో ఒకటిగా శ్రీకృష్ణదేవరాయల్ని అభిమానిస్తారు. భాషలన్నిటిలో తెలుగు లెస్స అని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి అన్నారు. విశాఖ పార్లమెంటరీ టీఎన్టీయూసీ అధికార ప్రతినిధి బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ విశాఖ ఋషికొండ ప్యాలెస్ కి శ్రీకృష్ణదేవరాయ నామకరణ చేయాలని, నామినేటెడ్ పోస్టుల్లో కీలకమైన అధికారుల పోస్టుల్లో కాపులకి సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని, గాజువాక నియోజకవర్గంలో కాపులు అత్యధిక మంది ఉన్నప్పటికీ ఒక్క నామినేటెడ్ పోస్టు కూడా కాపులకి లేకపోవడం విచారకరమని అన్నారు. శ్రీకృష్ణదేవరాయలు జయంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని కోరారు. జిల్లా కాపు యువత నాయకులు 85వ వార్డు తెలుగు యువత అధ్యక్షులు బండారు చందు రమేష్ సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కాపునాడు నాయకులు దానబోయిన అప్పలనాయుడు, విందుల మోహన్ రావు, కరణం బోరయ్య, నీలం కనకారావు, టి నాయుడు మరియు కాపు నాయకులు పాల్గొన్నారు.
మనకి కాపులకి ఆరాధ్యంగా అందరూ వేడుకుంటున్నాం. ఆయన గురించి పరవాడ మండలంలో తూర్పు కాపు రావాలని ఉద్యమం చేసి ఎంతోమందికి కాపులకి తూర్పు కాపు సర్టిఫికెట్ ప్రభుత్వం చే ఇప్పించడంలో కృషి చేసిన బండారు అప్పారావు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. బొండప్ప.
లో మనందరం కలిసాం. కృష్ణదేవరాయలు అంటే మనందరికీ కూడా ఇప్పుడే మన అధ్యక్షులు చెప్పారు. ఆయన అనేక దేవాలయాలకి ఆయన తాలూకా ఆహారాలన్నీ కూడా సమర్పించడం జరిగింది. దానిలో భాగంగానే మన సమాచారాన్ని కూడా పచ్చల పథకం ఒకటి సమర్పించారు. కానీ దాన్ని కాపాడుకోలేకపోయాం. అలాగే ఆయన తాలూకా ఆశ్రయాన్ని కూడా ఎక్కడ పడితే అక్కడే ధారాదత్తం చేశారు. చాలా మంచి నేత, మన కాపుల నేత. ఈవేళ మనకి ఈవేళ కూడా స్మరించుకుంటామంటే మనం చాలా అదృష్టవంతులు చెప్పాలి. ఇలాంటి జయంతి కార్యక్రమంలో మనం పాల్గొనేటట్టు అనేక సంవత్సరాలుగా మనకి ఆయుష్ ఆరోగ్యం భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు.